వరంగల్‌లో జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో ప్రారంభం. ఈ సందర్భంగా జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయ్ ఆలుక్కాస్ మాట్లాడుతూ, తెలంగాణ వరంగల్లో ఈరోజు జోయాలుక్కాస్ నిర్వహించే ప్రతిష్టాత్మక బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో ఈ నెల 19 నుండి వరంగల్ను కనువిందు చేయడానికి సిద్ధంగా ఉంది. వరంగల్ ఎప్పుడూ అద్భుతమైన ఆభరణ సెంటర్గా నిలిచిందని, బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోరూంతో మేము సౌందర్యం మరియు నైపుణ్యం యొక్క అత్యున్నత అనుభూతిని ప్రతిబింబించే సేకరణను ప్రదర్శించాము. ఈ ప్రదర్శన వ్యక్తిత్వం, శృంగారం మరియు భావోద్వేగాల యొక్క వేడుకగా నిలిచింది అని తెలిపారు. లాంచ్ ఆఫర్ క్రింద కొనుగోలుదారులు బంగారం, కట్ చేయబడిన మరియు కట్ చేయని వజ్రాలు, విలువైన రత్నాలు, ప్లాటినం మరియు వెండి నగలపై మేకింగ్ ఛార్జీలపై 50% తగ్గింపు చేస్తూ ప్రతి కొనుగోలుతో ఒక నిర్ధారిత బహుమతిని కూడా అందిస్తున్నామని అన్నారు. ఈ ప్రదర్శన జోయాలుక్కాస్ వరంగల్ షోరూంలో నిర్వహించబడుతుంది మరియు ఇది అక్టోబర్ 5 వరకు మాత్రమే పరిమిత కాలం వరకు అందుబాటులో ఉంటుందని అన్నారు.
జ్యువెలరీ షో ఇది ఈ రోజు లాంచ్ అవుతుంది టిల్ అక్టోబర్ 5th. And ఇక్కడ స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే 50% flat on making charges. So ఇది నెక్స్ట్ లెవెల్ డిస్కౌంట్ అన్నమాట. డెఫినెట్లీ అందరూ విజిట్ చేయండి.
ఆఫర్స్ మజూరీ మీద 50% ఉంది. డైమండ్ మీద మరి ఎవ్రీ 1 ల్యాక్కి 1 గ్రామ్ గోల్డ్ ఫ్రీ ఉంది. Taking advantage of the scheme మేము ఈరోజు షాపింగ్ చేయడానికి వచ్చినాము. మేము ఈ ఆర్గనైజేషన్తో చాలా రోజుల నుంచి మాకు అనుబంధం ఉంది. మేము కస్టమర్ చేసి thank you.